హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవాతి దేవుని కృపచేత అందరూ క్షేమమని ఎల్లప్పుడూ ప్రభుని ప్రార్థన చేస్తున్నాం. మీ అందరి కోసం ప్రియులారా, ఎవరైతే ఓ MERUMANNA కార్యక్రమాలన్నింటినీ కూడా వీక్షిస్తూ ఉన్నారో, ఆనందిస్తూ ఉన్నారో, వాగ్దానాలు స్వతంత్రించుకుంటూ ఉన్నారో, మీరందరూ ఎల్లప్పుడూ మా హృదయంలో ఉన్నారు. పిల్లలు, ఈ దినం ప్రభు మనకిస్తున్న మాటలను మనం స్వీకరించుదాం, వాగ్దానాలను ఎరుగుదాం. యోహాను శుభవార్తలో 9వ అధ్యాయం 31వ వచనము ఈ రీతిగా సెలవిస్తా ఉంది: దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము. The Gospel according to John 9:31. We know that God does not hear sinners. ప్రియులారా, ఈ మాట చూస్తూ ఉంటే ఇది ఒక హెచ్చరికగా మనకి కనబడతా ఉంది. నిజమే, వినే దేవుడు వినకుండా ఉండడం అనేది కూడా జరుగుతుందా అంటే ఈ వాక్యం చెప్తుంది జరుగుతుంది అని చెప్పి. అవును ప్రియులారా, మరి ఆయన పాపుల మనవి వినడట. ఎవరి మనవి? పాపుల మనవి, భక్తిహీనుల మనవి ఆయన ఆలకించడని చెప్పి వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, పరిశుద్ధ లేఖనాలలో 66వ కీర్తనలో 18వ వచనంలో అంటాడు కదా, నా హృదయంలో పాపం లక్ష్యం చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోవును అని చెప్పి భక్తుడు చెప్తా ఉన్నాడు. అంటే తను ఎరిగి ఈ విషయాన్ని చెప్తా ఉన్నాడు. ఒకవేళ నేను హృదయంలో పాపాన్ని లక్ష్యం చేస్తే ప్రభు నా మనవి వినడు అని చెప్పేసి తను రూఢిగా ఎరుగుతూ ఉన్నాడండి. ప్రియులారా, ఇక్కడ ఈ సందర్భాన్ని మనం కనుక చూసుకున్నట్లయితే ఒక గ్రుడ్డి వారిని యేసయ్య స్వస్థపరిచాడండి. అయితే అక్కడ ఉన్న పరిసయ్యులు యూదులైన వారందరూ కూడాను, ఈ గ్రుడ్డివాడు మాకు తెలుసు, వీడు పుట్టుగుడ్డివాడు కదా, వీడు ఎలా బాగుపడ్డాడని తల్లిని అడిగాడు. తల్లివారు బాధ భరించలేక మరి ప్రభువు స్వస్థపరిచాడు అని, లేకపోతే కొంత సమయానికి వాడిని అడగండి, వాడు వయసు వచ్చిన వాడని చెప్పి అడగడం జరుగుతుంది, చెప్పడం జరుగుతుంది. అయితే ప్రియులారా, ఆ గ్రుడ్డివాడిని అడిగాడు, వాడు ఆ మనుషుడు నన్ను స్వస్థపరిచాడని చెప్పి చెప్పడం జరిగింది. మళ్ళా వీరొచ్చి అడిగారండి. అడిగినప్పుడు వారు ఎలా చెప్తూ ఉన్నాడంటే ఈ గ్రుడ్డివాడు వారికి సమాధానాన్ని, అంటే ఇంచుమించు 2-3 సార్లు అడిగేటప్పటికి వాడికి చాలా కోపం వచ్చిందండి. అప్పుడు అంటున్నాడు, మీకు ఒక విషయం తెలుసు కదా, దేవుడు పాపుల మనవి ఆలకింపడని మీరు ఎరుగుదురు కదా, అంటే మీరు ఏ ఉద్దేశంతో అడుగుతున్నారో దేవుడికి తెలుసు అని చెప్పేసి చెప్పడం మనం చూస్తాం. అప్పుడు ఆ క్రింద వచనాల్లో చూస్తే ఈ గుడ్డివాని మీద వాళ్ళందరూ కూడా కోపపడినట్లుగా చూస్తున్నాం. అంటే ఏ విధము చేతనైనా సరే యేసు చేసిన అద్భుత కార్యాన్ని, యేసు చేసిన కార్యాన్ని, యేసును మరి తప్పు పట్టాలని పరిసయ్యులు, శాస్త్రులు, యూదులైన వారందరూ కూడా చూస్తూ ఉన్నట్టుగా మనం ఎరుగుదుము ప్రియ దేవుని బిడ్డలారా. అయితే ఇక్కడ ఒకటి గమనించాలి, ప్రభు పరిశుద్ధుడండి, ఆయనే దేవుడండి ప్రియులారా. ఆయన అద్భుత కార్యాలను చేసేవాడు ప్రియ దేవుని బిడ్డలారా. మనకి జీవితాలు బాగు చేసేవాడు. పుట్టుగుడ్డు వాడిని ఎవరైనా బాగు చేయటం మనం ఎరుగుదుమా? లేదు కదా. ఎవరు బాగు చేయగలరు? కళ్ళు ఇచ్చిన వాడే ఆ కంటిని మరలా ఇవ్వగలిగిన దేవుడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, పుట్టుగుడ్డు వాళ్ళు బాగుపడటం ఎక్కడా మనం నేటికి కూడా వినమండి. అయితే దేవాతి దేవుడు ఈ అద్భుత కార్యాన్ని చేశాడు, దేవుడుగా చెప్పబడ్డాడండి. ఆ గుడ్డివాని చేత మరి చెప్పబడ్డం మనం చూస్తూ ఉన్నాం. ఇక చూస్తే దేవుడు పాపుల మనం వినడని మీరు ఎరుగుదురు కదా అని చెప్పేసి మరి వారితో మాట్లాడడం చూస్తూ ఉన్నాం. నిజమే, మన యొక్క జీవితాలలో మనం ఏ రీతిగా ప్రభువుని ప్రార్థన చేస్తూ ఉన్నాం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. భక్తిహీనతతో మనం ప్రార్థన చేస్తే ప్రభు ఆ మనవి ఆలకించనని చెప్పి చెప్తా ఉన్నాడు. సామెతల గ్రంథం 15వ అధ్యాయం 29వ వచనం చూస్తే భక్తిహీనులకు యెహోవా దూరస్తుడు అని చెప్తారు, నీతిమంతుల ప్రార్థన ఆయన ఆలకిస్తాడు అని చెప్పి చెప్తా ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం బహుగా ప్రార్థన చేసినా కూడా ప్రభువు భక్తిహీనతతో చేసిన ప్రార్థనని, పాపంతో చేసిన ప్రార్థనని ఆయన వినడండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇదే దేవుడు వినంటే మన యొక్క ప్రవర్తనను బట్టి ఆయన వినకుండా ఉంటాడని చెప్పేసి దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ రోజున ప్రభు సన్నిధిలో మొరపెట్టేటప్పుడు మన హృదయాలు ఎలా ఉన్నాయో మనల్ని మనం పరీక్ష చేసుకుంటూ ప్రభువుని అడగాలండి. ఎందుకంటే దేవుడు మనకి వివేచన ఇచ్చాడు, జ్ఞానం ఇచ్చాడు, ఏ మనసు ఇచ్చాడు, ఏ మనసుతో ఏ ఉద్దేశంతో మనం ప్రభు దగ్గర మొరపెడుతున్నామో అదంతా కూడా ఆయన చూస్తూ ఉన్నాడు, వింటూ ఉన్నాడు. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న మన యొక్క జీవితాలలో ఎలా మనం ప్రార్థన చేస్తున్నాం? మన ప్రార్థన భక్తిపరుల ప్రార్థనగా, నీతిమంతుల ప్రార్థనగా ఉందా, లేకపోతే భక్తిహీనుల ప్రార్థనగా, పాపుల ప్రార్థనగా ఉందా? ఒకసారి ఆలోచన చేసుకుంటూ ప్రభు దగ్గర ఆయన సన్నిధానానికి వచ్చి ప్రార్థించాలని చెప్పి మనం చేస్తూ ఉన్నాను ప్రియులారా. తద్వారా మనం ఎన్నో మేలులు పొందుకుంటామండి. మనము భక్తిహీనులకు ప్రభు దూరస్తుడుగా ఉన్నాడు కాబట్టి భక్తిహీనతలో ఉండి ప్రార్థన చేస్తే ప్రభు ఏమీ వినడు అని చెప్పి మనం చేస్తూ ఉన్నాను. మనం ప్రార్థన ఎలా ఉండాలో మరి ఇక్కడ మనకి చెప్పబడతా ఉంది కాబట్టి ప్రభు సన్నిధిలో నీతిమంతులుగా ఉండి ప్రార్థన చేద్దాము, ప్రభువుని అడుగుదాము, అద్భుతాలు అనుభవించుదాము. ప్రియ దేవుని బిడ్డలారా, మన హృదయాలు స్వచ్ఛంగా ఉంచుకుందాము, సత్యమే మాట్లాడదాము, ప్రభు యొక్క కృపలన్నింటినీ కూడా చూరగొందాం. అటు విధమైన కృపాభాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినం బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రములు నూతనమైన దీవెనలు ప్రభు మీకు అందరికీ ప్రసాదించునుగాక. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు. మహిమగల దేవుడుగా నువ్వు ప్రత్యక్షమయ్యావు తండ్రి. నాయన మొరలు వినే దేవుడు తండ్రి. అలాంటి సమయంలో వినకుండా కూడా ఉంటావని నీ వాక్యం మాతో మాట్లాడుతుంది, మమ్మల్ని హెచ్చరిక చేస్తుంది. ప్రభువు పాపులు మనం వినడని ఎరుగుదమని చెప్పి మాట్లాడుతున్నావు ప్రభు. ఈ హెచ్చరిక ద్వారా తండ్రి మేము ఎలా ప్రార్థన చేయాలో తండ్రి, నువ్వు వినే రీతిగా మేము ప్రార్థన చేయడానికి, మా మనసులను సిద్ధపరచుకోవడానికి, మా బ్రతుకులు మార్చుకోవడానికి ప్రభా, నీ యొద్ద విధేయులమై జీవించడానికి నాయన, నిందారహితంగా బ్రతకడానికి ప్రభా నాయన, నువ్వు మెచ్చే ప్రార్థనలు మేము చేయగలడానికి సహాయం చేసి మహిమ పొందుకోమని ప్రభా, నువ్వు వినే ప్రార్థనలు, నువ్వు వినే మొరలను మొరపెట్టడానికి కృప చూపించమని ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్ని తోడుగా ఉంచండి ప్రభా. నీకు వందనాలు. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధులు, కష్టంలో ఉంటే విడిపించండి, రక్షించండి, బ్రతికించండి ప్రభా. నీకు వందనాలు. అద్భుత కార్యాలు చేయండి. ప్రతి సమస్య యేసు నామంలో విడుదలగునుగాకని ప్రకటిస్తున్నాను. బంధకాల చేత పీడింపబడుతున్న వారికి స్వస్థత కలుగునుగాక, విడుదల కలుగునుగాక. దురాత్మల నుంచి విడుదలను ప్రకటిస్తున్నాను ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. పరిశుద్ధాత్మ దేవుడా, మీరు ఈ పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావములతో మా బిడ్డలను నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుని యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నుండి సహవాసము బిడ్డలందరికీ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a blessed day. God bless you all.